అయితే నేను చేయటానికి వెళ్తున్నానండి. చేపలు కడుగుతున్నాను, చేస్తానండి, కడుగుతున్నాను. నేను కదగలేదు ఇంకా. ఈ చేపలు అయితేనండి మా చిన్నాన్నగారు అబ్బాయి అండి, చెరువు ఉందండి వాళ్ళకి. మా ఆయన గారు పడతాకి వెళ్ళారండి. పడతాకి వెళ్తే మూడు కిలోల చేప పెద్దది బాగుందండి చేపలు అయితే. మూడు కిలోల చేపలు అయితే తెచ్చాడండి మా ఆయన గారు. నిన్న తెచ్చారు, నిన్న కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామండి. మా ఇవాళ మా అబ్బాయి ఊరి నుంచి వస్తున్నాడు అనేసి ఈరోజు వండుకుంటున్నామండి మేము. అయితే వండుకున్నాను, పులుసు పెడతానండి. ఉన్న సగం ఉన్నాయి కదండి, ఆదివారం ఫ్రై చేసేసుకుంటామండి అవి. ఇవాళ అయితే పులుసు పెడతానండి. రేపు ఎల్లుండి కూడా ఇంక నీసు జోలికి వెళ్ళమండి. ఇంక మేము శనివారం శుక్రవారం కూడాను ఇవాళ అయితే తింటామండి మేము. బాగున్నాయండి చేప. దీని పేరు ఏదో ఏదో అంటారండి, నాకు పెద్దగా చేపలు తెలియదు. ఒక స్పూన్నర ఉంటుందండి పసుపు అయితే వేస్తున్నాను. చేప కూర పసుపు వేసుకోవాలండి, లేకపోతే నీసు వాసన వస్తుందండి. రెండు స్పూన్లు అయితే కారం వేస్తున్నానండి. మనకు కావాల్సినప్పుడు మళ్ళీ పులుసులో వేసుకోవచ్చు. ఇప్పుడు మట్టుకైతే కొంచెం నేను కలుపుతాకి వేస్తున్నాను. తగినంత ఉప్పు అండి. ఉప్పు కూడా మళ్ళీ పులుసులో వేసుకోవచ్చండి. హాయిగా రెండు స్పూన్లు వేస్తున్నానండి. ఇలా కలిపేసుకోవాలండి. ఇలా మ్యారినేట్ చేసుకుని ఒక పావుగంట ఉంటే సరిపోతుందండి. ఏం ఎక్కువ ఏం అక్కర్లేదు, ఒక అరగంట కానీ ఒక పావు గంట కానీ మనం మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకునేదాకా ఉంటే సరిపోతుందండి, ఇంకేం అక్కర్లేదు. ఇలా పెట్టేసుకొని కొంచెంసేపు చక్కగా కారం మనకు కావాలంటే మళ్ళీ మళ్ళీ మనం పులుసులో వేసుకోవచ్చు అండి చూసుకొని. అంటే మొత్తం మీద నేను కొంచెం అలా రెండు స్పూన్లు వేసానండి. తలకాయ అండి, తలకాయ నేను తింటానండి. ఈ తలకాయ తలకాయ అంటే నాకు చాలా ఇష్టమండి. ఇదిగోండి తల, ఈ తల అంటే నాకు చాలా ఇష్టం. నేనే తింటాను, నేను తినకపోతే మా ఆయన గారు అంతే తప్ప ఇంక మొన్న వాళ్ళు ఎవరు ముట్టుకోరండి అది. అంతే ఉంచేసుకుంటాను. చేపల పులుసులో కావాల్సినవి ఒక స్పూన్కి ఎక్కువ ఉంటాయండి ధనియాలు, ఒక స్పూన్కి ఎక్కువే ఉంటుందండి జీలకర్ర, ఇగో అల్లం అంతా అక్కర్లేదు కొద్దిగా, వెల్లుల్లిపాయలు ఒక పాయ అండి, ఒక పాయ వేసేస్తున్నాను. ఇదిగో టేస్ట్ గురించి కొన్ని గసగసాలు, టేస్ట్ వస్తుందండి పులుసు.
ఉల్లిపాయ కుమ్ముతున్నానండి ఇప్పుడు మళ్ళీ. ఇదిగోండి ఉల్లిపాయ ఉల్లిపాయ పేస్ట్ చేస్తున్నాను. ఉల్లిపాయ అయితే ఒక ఆరు ఏడు ఉల్లిపాయలు వేసానండి, చిన్నపాయలు కదా అందుకనేసి వేసానండి. అయిపోయిందండి, ఉల్లిపాయ అయితే కుమ్మేసాను. కూరకు దగ్గరికి అయితే వెళ్దాం. చింతపండు అంటే విసుతున్నానండి. ఇది ఒక వంద గ్రాములు ఉంటుందండి చింతపండు. పులుపు ఉండాలండి, పులుపు లేకపోతే చేపల పులుసులో బాగోదు. పులుపు కారమే బాగానే మసాలా మూడు పట్టుకుంటే పులుసు బాగుంటుందండి. ఆయిల్ అయితే వేస్తున్నానండి. కొంచెం చేపల పులుసు కదా ఎక్కువ పడుతుందండి, చూడండి సరిపోతుందండి, ఎక్కువ వేసాను. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి నాలుగైదు కాయలండి పచ్చిమిర్చి. చేపల కూరలో కూడా పచ్చిమిర్చి బాగుంటుంది. ఉల్లిపాయ అయితే మగ్గుతుందండి లైట్గా. ఇందులో కరివేపాకు వేద్దామండి. కొద్దిగా మగ్గాక టమాటా వేస్తాను. ఒక టమాటా పెద్ద సైజు కాయ ఒకటే ఒక టమాటా వేస్తున్నాను. మగ్గింది, మసాలా వేస్తున్నానండి. మసాలా ఇందాక కుమ్మాను కదండి ఆ మసాలా. కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. వేడికే మగ్గిపోద్దండి. బీడి మూకుడండి ఇది, మూకుడి బీడి మూకుడి. దాంట్లో ఇది వేడికి నిప్పుల శాఖ మగ్గిపోతుంది అంతే. ఇగో ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదండి చేప ముక్కలు, వేస్తున్నాను. మంచి కలర్ఫుల్గా ఉందండి, కారం బాగా కనిపిస్తుంది. నేను గట్టి పెడితే ఇడిపోతుందండి. నేను అలాగా కొంచెం ఇలా ఇలా తిప్పానండి. చింతపండు పులుపు వేసేస్తానండి. ఇంకా ఇందాక తీసుకున్న పులుపు ఉంది కదండి, వేసేస్తున్నాను చూడండి.
ఇది ఎలా అంటానండి మరి, ఏమో ఉండలేండి, పర్వాలేదు. చూపించాను కదా మీకు, ఏమో పర్లేదు. పులుసు అయితే మూత వేస్తున్నానండి. అబ్బా మంచి ఆయిల్ పైకి వస్తుంది, మంచి సువాసన కింద వస్తుందండి బాబు పులుసు. చూసారా ఎలా గుడ్డు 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 ఆడుతుందా? అగ్గిసెగకే ఉడికిపోయిందండి పులుసు అంత అగ్గిసెగ ఉడికింది. ఇంకా ఒక పావు గంట సేపు నేను ఇలా పొయ్యి మీదే వదిలేస్తానండి, కిందకి అయితే దించను, పొయ్యి మీదే ఉంచేస్తాను. ఒక పావు గంట అరగంట పొయ్యి పొయ్యి మీదే ఉంటుందండి. అలా మూత అయితే తీస్తున్నానండి. అస్సలు వెళ్ళలేదండి అక్కడ ముక్కలు, చాలా బాగా వచ్చింది. చూడండి, ఇగో రెండు చుట్లు పెట్టాను, గట్టి పెట్టి తిప్పాను, మీరే చూసారు కదా. ఇలాగా నిదానంగా పెట్టుకుంటే విడవండి ముక్కలు, అలా ఉప్పుడుగా పెట్టుకోవాలి. ఇలాగా పులుసు అయితే తీస్తున్నాను. తలకాయ తీసుకుంటున్నానండి. తలకాయ అంటే నాకు ఇష్టం అన్నాను కదా, నేనే వేసుకుంటానండి తలకాయ.
అండ్ టేస్ట్ అంటే ఎలా ఉందో చూద్దాం మరి.
టేస్ట్ టేస్ట్ చూడండి,
బాగుంది,
బాగుందా పులుసు?
బాగుంది, బాగుంది, బాగుంది.
ఎలా ఉంది? బాగుందా?
బండి బాగుంది కదా, బాగుంది.
తలకాయ వేసుకున్నాను, తలకాయ నాకు ఇష్టం అన్నాను కదండి. తలకాయ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కింద ఉన్న కామెంట్లో పెట్టండి.